Hello everyone, welcome to my channel Madhavi Vlogs. Now I am going to present a video on animals around us. Anaga Manachuttu Unna Jantuvulu which is in class 4, unit number 3, subject Environmental Science. Objectives of this video are you will discover that forests, deserts, wetlands, and grasslands are unique and separate habitats. Anaga అడవులు ఎడారులు చిత్తడి నేల ప్రాంతాలు గడ్డి భూములు మొదలైనవి ప్రత్యేక ఆవాస ప్రాంతాలని కనుగొంటారు కీబోర్డ్స్ బయోడైవర్సిటీ జీవవైవిధ్యం విచ్ మీన్స్ మెనీ డిఫరెంట్ స్పీషీస్ షేరింగ్ వన్ హ్యాబిటెట్ అనగా విభిన్న జాతుల జంతువులన్నీ కలిసి ఒకే చోట నివసించటం స్పీషియస్ జాతులు విచ్ మీన్స్ ఎ కైండ్ ఆఫ్ లివింగ్ ఆర్గానిజమ్స్ అనగా ఒకే వర్గానికి చెందిన జీవులు హ్యాబిటెట్ ఆవాసాలు విచ్ మీన్స్ ద న్యాచురల్ హోమ్ ఆర్ ఎన్విరాన్మెంట్ ఆఫ్ అన్ యానిమల్ అనగా సహజంగా జీవులు నివసించదగిన ఆవాస ప్రాంతాలు ఇన్ దిస్ వీడియో వీఆర్ గోయింగ్ టు సీ ద డిఫరెంట్ యానిమల్స్ లివింగ్ ఇన్ డిఫరెంట్ హ్యాబిటెట్స్ అనగా విభిన్న ఆవాస ప్రాంతాల్లో నివసించే జంతువులను చూద్దాం ఫస్ట్లీ వీ విల్ సీ సమ్ యానిమల్స్ లివ్ ఇన్ ఫారెస్ట్ అడవిలో నివసించే కొన్ని జంతువులు పిల్లలు ముందుగా ఏనుగులను చూద్దాం ప్రపంచంలోనే అతిపెద్ద భూమిపై నివసించే జంతువులు అండ్ దే బిలాంగ్ టు మమ్మల్ ఫ్యామిలీ అనగా పిల్లల్ని కనే జంతువులు డూ యూ నో చిల్డ్రన్ దే గ్రో అప్ టు థర్టీన్ ఫీట్ అండ్ వీగ్ అప్ టు ఫిఫ్టీన్ థౌజండ్ పౌండ్స్ నౌ వీ విల్ సీ టైగర్స్ టైగర్స్ ఆర్ పవర్ఫుల్ కార్నివోర్స్ అనగా మాంసాహారులు వాటి ఆహారం కోసం జంతువులను వేటాడి తింటాయి డూ యూ నో చిల్డ్రన్ ద రోర్ ఆఫ్ ఎ టైగర్ కెన్ బి హర్డ్ ఫ్రమ్ మోర్ దాన్ ఎ మైల్ ఆర్ టూ కిలోమీటర్స్ అవే డూ యూ నో చిల్డ్రన్ టైగర్ ఈజ్ ఏ నేషనల్ యానిమల్ ఆఫ్ ఇండియా అనగా మన జాతీయ జంతువు నెక్స్ట్ వీ విల్ సీ అన్ ఏప్ గొరిల్లాస్ చింపాంజీస్ ఆర్ బిలాంగ్స్ టు ఏప్స్ ఫ్యామిలీ ద డిఫరెన్స్ బిట్వీన్ ఏ మంకీ అండ్ అన్ ఏప్ ఈస్ యాబ్సెన్స్ ఆఫ్ ఎ టైల్ ఆల్మోస్ట్ ఆల్ మంకీస్ హ్యావ్ టైల్స్ బట్ ఏప్స్ డు నాట్ అనగా ఏప్స్ చూడడానికి మంకీలా ఉన్నా వీటికి తోక ఉండదన్నమాట నెక్స్ట్ వీ విల్ సీ జీబ్రాస్ Gibras are very closely related to horses and donkeys, and zebras have a unique pattern of black and white stripes. Anaga manam da chara prati Next, we will see about a lion. Do you know, children? Lions also belong to cat family, and lions are second largest cats. ఆఫ్టర్ ద టైగర్ ఇన్ దైన్స్ ఆర్ వెరీ సోషల్ యానిమల్స్ అండ్ లివ్ ఇన్ గ్రూప్స్ పిల్లలు మీకు తెలుసా మరి సింహాలు ప్రతిరోజు నీరు త్రాగకపోయినా ఉండగలవాట కానీ ఆహారం లేకుండా ఉండలేవు నౌ వీ విల్ సి అబౌట్ జిరాఫీస్ జిరాఫీస్ ఆర్ ద టాలెస్ట్ మమ్మల్స్ ఆన్ ఎర్త్ దేర్ లెగ్స్ ఓన్లీ ఏ లోన్ టాలర్ దెన్ హ్యూమన్స్ అబౌట్ సిక్స్ ఫీట్ ఈ జిరాఫీలు కొద్ది రోజుల పాటు నీరు త్రాగకపోయినా ఉండగలవట అవి తినే మొక్కల నుంచే నీటిని పొందుతాయి డూయి నో చిల్డ్రన్ జిరాఫీస్ ఓన్లీ నీడ్ ఫైవ్ టు థర్టీ మినిట్స్ ఆఫ్ స్లీప్ ఇన్ డే అవ్ వీ విల్ అబౌట్ రైనోస్ రైనోస్ ఆర్ లార్జ్ హెర్బివోరస్ మొమ్మల్స్ అనగా శాఖాహార ఆహార పిల్లలను కనే జంతువులు డూయి నో చిల్డ్రన్ వైట్ రైనోసెరస్ ఆర్ సెకండ్ లార్జెస్ట్ మొమ్మల్స్ ఆన్ ఎర్త్ ఆల్సో దె కెన్ వీక్ అప్ టు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కేజీస్ చిల్డ్రన్ నవ్ వీ డిస్కస్ అబౌట్ అనదర్ యానిమల్ విచ్ ఈస్ డీర్ డీర్స్ ఆర్ ద ఓన్లీ గ్రూప్ ఆఫ్ యానిమల్స్ ఇన్ ద వర్ల్డ్ టు హ్యావ్ యాంక్లర్స్ దేర్ ఆర్ సిక్స్టీ డిఫరెంట్ స్పీషిస్ ఆఫ్ డీర్ వరల్డ్ వైడ్ డూ యు నో డీర్ కెన్ జంప్ అప్ టు టెన్ ఫీట్ హై అండ్ ఆర్ వెరీ గుడ్ స్విమ్మర్స్ పిల్లలు ప్రపంచవ్యాప్తంగా అరవై రకాల జింకజాతులు ఉన్నాయట ఒక అంటార్కిటికా ఖండంలో తప్ప ఇవి అన్ని చోట్ల కనిపిస్తాయి మరియు అన్ని రకాల జింకలకు కొమ్మలు ఉంటాయి పిల్లలు ఇప్పటివరకు మనం అడవిలో నివసించే జంతువుల గురించి తెలుసుకున్నాం నౌ వీ కెన్ సీ సమ్ యానిమల్స్ లివ్ ఇన్ డిజట్స్ ఎడారిలో నివసించే జంతువుల గురించి తెలుసుకుందాం చిల్డ్రన్ టు యూ గెస్ సమ్ యానిమల్స్ లివ్ ఇన్ డిజట్స్ వీటి శరీర నిర్మాణం ఎడారిలో నివసించడానికి అనుకూలంగా ఉంటుంది జింక అని అంటాం

They cool by this is a water desert water. fox which lives in deserts. Water. do you know children? hippos are third largest type of semi-aquatic mammals. next we will see about seagulls. seagulls are seabirds and typically medium to large. Seagulls are migratory birds and often spotted within the Krishna wildlife bird sanctuary of AP. Seagull ఏపీ సీగల్ పక్షులు సముద్ర ప్రాంతంలో ఎక్కువగా ఉండే వలస పక్షులు ఇవి తరచుగా మన ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా వైల్డ్ లైఫ్ శాంక్చురీలో కనిపిస్తూ ఉంటాయి నౌ విల్ సీ అబౌట్ క్రోకోడైల్స్ మొసళ్ళు క్రోకోడైల్స్ ఆర్ సెమీ ఆక్వాటిక్ అండ్ దే హ్యావ్ పవర్ఫుల్ jaws విత్ many కానికల్ టీత్ అండ్ షార్ట్ లెగ్స్ విత్ క్లాడ్ వెబ్ టోస్ ఇవి భూమి పైన మరియు నీటిలోనూ కూడా ఉండగలిగే సరీసృపాలు ఇవి చాలా శక్తివంతమైన కోరల్లాంటి పళ్ళను కలిగి ఉంటాయి అనగా ఇవి తమ ఆహారం కోసం ఇతర జంతువులను చంపుకుని తింటాయి అండ్ క్రోకోడైల్స్ ఆర్ ప్రెడేటర్స్ అండ్ స్పెండ్ మోస్ట్ ఆఫ్ ద టైమ్ ఇన్ ద వాటర్ Next, we will see about flamingos. Flamingos are social birds and they live in colonies and their population can number in thousands. flamingo to live in Now we will see about snakes. Snakes are found in wide range of habitats like land, water, and on trees. And some specially adopted reptiles దట్ ఆర్ ఏబుల్ టు స్విమ్మర్స్ ఆర్ లైక్లీ టు బి ఇన్ వెట్లాండ్స్ కొన్ని రకాల పాములు చిత్తడి నేల ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి ఇవే కాక ఎన్నో రకాల వలస పక్షులు చిత్తడి నేల ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తాయి నౌ విల్ అబౌట్ స్వాన్స్ స్వాన్స్ ఆర్ లార్జ్ బాడీడ్ వాటర్ ఫాల్ దట్ లివ్ ఇన్ మార్షెస్ లేక్స్ అండ్ అదర్ ఈ చిత్తడి నేల ప్రాంతాలలో ఎక్కువగా కనిపించే జీవులు హంసలు దే ఈట్ వాటర్ ప్లాంట్స్ అండ్ దే లాంగ్ ఫ్లెక్సిబుల్ నెక్స్ హెల్ప్ దెమ్ టు గెటింగ్ ఫుడ్ నౌ విల్ సీ అబౌట్ టాయిస్ తాబేలు ఇవి బురదగా ఉండే చెరువుల్లో మరియు నదుల్లో ఎక్కువగా కనిపిస్తాయి అండ్ టెటల్స్ లవ్ టు ఈట్ డెడ్ అండ్ డికేయింగ్ థింగ్స్ దట్ ఆర్ ఫౌండ్ ఇన్ బాటమ్ ఆఫ్ పాండ్స్ అనగా బురద నేలల్లో ఉండే పాడైన మరియు చనిపోయిన వాటిని తినడానికి ఎక్కువ ఇష్టపడతాయి నౌ వీ విల్ సీ ద యానిమల్స్ లివ్ ఇన్ గ్రాస్ ల్యాండ్స్ గ్రేజింగ్ యానిమల్స్ ప్లే అన్ ఇంపార్టెంట్ రోల్ ఇన్ మెయింటైనింగ్ ఎకోసిస్టమ్ బై స్టిమ్యులేటింగ్ ప్లాంట్స్ టు గ్రో ఈ గడ్డిని మరియు మొక్కల్ని తినే జంతువుల వల్ల పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుంది ఫస్ట్ వీ విల్ సీ అబౌట్ సమ్ యానిమల్స్ కమండ్ లైవ్ స్టాక్ ముఖ్యంగా మానవులకు ఎంతో ఉపయోగపడుతున్నా పశువులను గురించి చూద్దాం ఫస్ట్ వీ విల్ సీ అబౌట్ కౌస్ ఆవులు కౌస్ ప్రొవైడ్స్ అస్ ఎంటైర్ రిక్వైర్మెంట్ ఫర్ అవర్ ఫార్మింగ్ యాక్టివిటీస్ ఇన్ అగ్రికల్చర్ ఆవులు వ్యవసాయానికి అన్ని రకాలుగా ఉపయోగపడతాయి ముఖ్యంగా మనము పాలు మరియు పాల పదార్థాల కోసం వీటిపై ఎక్కువగా ఆధారపడుతున్నాము నెక్స్ట్ వీ విల్ అబౌట్ బఫెలోస్ గేదెలు హ్యూమన్స్ యూజ్ బఫెలోస్ ఫర్ మీట్ మిల్క్ హార్న్స్ అండ్ లెదర్ ఆల్సో యూజ్డ్ ఫర్ ట్రాన్స్పోర్టేషన్ అండ్ బఫెలోస్ ఆర్ ఆల్సో యూజింగ్ ఇన్ ఫార్మింగ్ యాక్టివిటీస్ పాలు మరియు పాల పదార్థాల కోసం ఆవుల వలనే మనము గేదెలపై కూడా ఎక్కువగా ఆధారపడుతున్నాము నో వీ విల్ నో ఎబౌట్ గోడ్స్ మేకలు గోట్ ఆల్సో కెప్టాస్ లైవ్ స్టాక్ అండ్ గోడ్స్ ప్రొవైడర్స్ ఫుడ్ మిల్క్ అండ్ మీట్ మాంసాహారులు ముఖ్యంగా వీటిపై మాంసం కోసం ఎక్కువగా ఆధారపడుతున్నారు నెక్స్ట్ వీ విల్ నో ఎబౌట్ షీప్ షీప్ ఆల్సో కెప్టాజ్ లైవ్ స్టాక్ అండ్ షీప్స్ ప్రొవైడర్స్ ఫుడ్ అండ్ ఫైబర్ ఈ గొర్రెల నుంచొచ్చే పూలును మనం బట్టల తయారీలో ఎక్కువగా ఉపయోగిస్తాము నౌ విల్ సీ అబౌట్ హార్ గుర్రాలు హార్సెస్ ఇంటరాక్ట్ విత్ హ్యూమన్ ఇన్ ఎ వెరైటీ ఆఫ్ స్పోర్ట్స్ యాజ్ వెల్ అస్ ఇన్ వర్కింగ్ యాక్టివిటీస్ లైక్ పోలీస్ వర్క్ అగ్రికల్చర్ ఎంటర్టైన్మెంట్ అండ్ థెరఫీ గుర్రాలు మనకు రకరకాలుగా ఉపయోగపడుతున్నాయి వినోద క్రీడ అయిన గుర్రపు స్వారీలలో వ్యవసాయ పనులలో మరియు బండ్లను లాగడానికి ఇవి ఉపయోగపడుతున్నాయి హార్సెస్ కెన్ స్పెండ్ ఫిఫ్టీన్ అవర్స్ ఇన్ ఎట్ డే ఇన్ గ్రేజింగ్ గుర్రాలు రోజులో పదిహేను గంటలు మేతను మేస్తాయి సమరీ ఇన్ దిస్ వీడియో యూ కెన్ ఐడెంటిఫై ద యానిమల్స్ లివ్ ఇన్ ఫోర్ డిఫరెంట్ ఎన్వైర్న్మెంట్స్ అండ్ డిస్కవర్ దట్ ఫారెస్ట్ డీజర్ట్స్ వెట్ ల్యాండ్స్ అండ్ ల్యాండ్స్ ఆర్ యూనిక్ అండ్ సెపరేట్ హ్యాబిటెట్స్ సారాంశము ఈ వీడియోలో మీరు నేర్చుకున్న అంశాలు నాలుగు వాతావరణాల్లో నివసించే విభిన్న జంతువులను గుర్తిస్తారు అడవులు ఎడారులు చిత్తడి నేల ప్రాంతాలు మరియు గడ్డి భూములు మొదలైనవి ప్రత్యేక ఆవాస ప్రాంతాలు అని కనుగొంటారు